నువ్వు బాగుంటది అనుకున్నాను ఇంత న్యాయమా కొడుకు రూపాయి రూపాయి పెట్టింది నాకు కొడుకు తప్ప నీతి న్యాయం మాధ్యము అవును రెండుకున్న వాళ్లకు టైం ఇవ్వ సొంతం కట్టుకున్న వాళ్లకు టైం ఇవ్వకు రెండుకున్నాం కదా మేము మాకేం తెలుసు ఇది ఇది ఇంత ఉంది అని మాకు ఏంద్రం సమాయకుడు

ప్రెగ్నెంట్ మీరు ఏం కాపాడతారు మీరు ఏం రాస్తారు మీది కాపాడడం మొత్తం చేస్తున్నాను అని అంటున్నారు ఎప్పటికైనా আলা দেওয়াল ইয়ারটা সানি और <laughs>